ఆనాడు కురుక్షేత్ర యుద్ధం ముగిశాక వంద మంది కుమారుల శవాల దగ్గర నిలబడి యుద్ధాన్ని ఆపే శక్తి ఉండి కూడా నువ్వు ఆపలేదని గాంధారి శ్రీకృష్ణుడిపై తీవ్రంగా ఆగ్రహించింది. నా వంశం ఎలా నాశనమైందో అలాగే నీతో సహా నీ వంశం కూడా ముప్పై ఆరేళ్లలో సర్వనాశనమవుతుందని గాంధారి కృష్ణుణ్ణి శపించింది. ఆమె శపించిన అదే సమయానికి శ్రీకృష్ణుడి నిర్యాణం జరిగింది. కనీసం తల కొరివి పెట్టేందుకు కూడా ఎవరూ లేని దీనస్థితిలో అవతార పురుషుడి పార్థివ దేహం పడి ఉంది. రుణానుబంధేనా అని మనం అంటూ ఉంటాం. అంత బలగం ఉన్నా కూడా కృష్ణుడు అర్జునుణ్ణి తన జీవితాంతం అమితంగా అభిమానించాడు. అందుకేనేమో కృష్ణుడి పార్థివ దేహానికి అంతిమ సంస్కారాలు అర్జునుడే చేశాడు. ఆ తర్వాత ద్వారక నుంచి రక్షించిన కొంతమందిని హస్తినాపురానికి తీసుకువెళ్లి రక్షించాడు. రుక్మిణీదేవి ప్రాయోపవేశం చేసి లక్ష్మీదేవిగా వైకుంఠాన్ని అలంకరించింది. శ్రీకృష్ణుడి భార్యలు ద్వారకతో పాటే అంతర్ధానమయ్యారు. శ్రీకృష్ణుడు లేని జీవితం శూన్యమని భావించి పాండవులు తమ వారసులైన పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేసి స్వర్గారోహణకు వెళ్లారు. దారిలోనే తనువులు చాలించారు. ఒక్క యుధిష్ఠిరుడు మాత్రం స్వర్గానికి చేరుకున్నాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.